స్వస్తి శ్రీ నందన సంవత్సర రాశి ఫలాలు. Vrishabha rashiphal. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదాలు Vrishabha rashiphal కిందికి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము సామాన్యంగా ఉంటుంది. గురు అనుగ్రహం సామాన్యంగా ఉండటం వలన ఈ సంవత్సరము మే తర్వాత నుంచి ఆర్థికంగా కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. సమయానికి రావాల్సిన సొమ్ము రాకపోవడము, అలాగే ఇతరుల వద్ద అప్పులు చేయడం మొదలైన జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి, పరిశ్రమ రంగంలో ఉన్న వారికి ఆశించినంత లాభాలు జరగవు. అలాగే పనులు కూడా కొంత నత్తనడక కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు కూడా అనుకోని విధంగా ట్రాన్స్ఫర్లు జరగడం కానీ లేదా ఉద్యోగ స్థలంలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ జరుగుతుంది. అధికారులతో సామ సామరస్య ధోరణిలో వ్యవహరించడం మేలు. వ్యవసాయదారులకు కూడా మొదటి పంట కంటే రెండో పంట లాభదాయకంగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం Vrishabha rashiphal వారికి శని అనుకూలంగా ఉంటాడు కాబట్టి అంతర్ పంటలు వేసుకోవడం కొంతవరకు అనుకూలిస్తుంది. విద్యార్థులకు చదువు మీద కొంత శ్రద్ధ తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కొద్దిగా కష్టపడి చదివినట్లయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అలాగే కళాకారులు కానీ వృత్తి పని వాళ్ళకు కానీ మంచి ప్రోత్సాహం ఉంటుంది. వారికి ఆర్థికంగా అనుకూలమైన సంవత్సరం ఇది. కుటుంబ వ్యవహారాల్లో చిన్న చిన్న తగవులు, సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇతరులతో వ్యవహరించేటప్పుడు కొంత జాగ్రత్త ఉండటం మంచిది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడంలో కూడా కొంత జాగ్రత్త ఉండటం మంచిది. స్త్రీలకు బంధువులతో వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించడం మంచిది. ఆరోగ్య సంబంధంగా అజీర్ణ సంబంధ రోగాలు తదితర అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే ఇంటికి సంబంధించిన గృహోపకరణాలు, ఆభరణాలు ఇలాంటివి ఎక్కువ కొనుగోలు చేస్తారు. గురు సంబంధించిన దోష నివారణకు గురుస్తోత్ర పారాయణము లేదా గురుచరిత్ర పారాయణము, నవగ్రహ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేయడము, గురు సంబంధించిన దానాలు చేయడం చేస్తే మంచిది. ఇవి Vrishabha rashiphal వారికి నందన సంవత్సర రాశి ఫలాలు.